దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా పాడేరు జిల్లా కేంద్రంలో పాడేరు ఎమ్మెల్యే అల్లూరు జిల్లా అధ్యక్షులు మచ్చరాసు విశ్వేశ్వరరాజు ఆధ్వర్యంలో వైసీపీ నాయకులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు మాట్లాడుతూ వైఎస్ఆర్ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు అమలు చేసిన ఎన్నో సంక్షేమ పథకాలను గుర్తు చేశారు. రైతులకు ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, విద్యార్థులకు fee reimbursement, one nought eight ambulance సేవలు, జలయజ్ఞం, ప్రతి పేదవాడికి ఇళ్లు వంటి అభివృద్ధి కార్యక్రమాలతో బడుగు బలహీన వర్గాల హృదయాల్లో ఆయన చెరగని ముద్ర వేసుకున్నారని అన్నారు. ఈ రోజు కూడా ప్రతి పేదవాడి గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన ఏకైక నాయకుడు వైఎస్ఆర్ అని కొనియాడారు. వైఎస్ఆర్ చూపిన బాటలో నడుస్తూ ఆయన ఆశయాలను కొనసాగించాలని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం తీర్చిదిద్దాలనే ఆలోచనతో గత ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలించి ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకున్నారని అన్నారు.
ఖచ్చితంగా మనం ఆయన మనకి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరపురాని మహానేత, దివంగత నేత, ప్రజాశ్రేయస్సే పరమావధిగా నిరంతరం ప్రజా సంక్షేమం కోసం పాటుపడి ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకొని ముఖ్యమంత్రిగా బడుగు బలహీన వర్గాల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకొని ఓ సుస్థిరమైనటువంటి స్థానం సంపాదించుకున్నటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఆ రాజశేఖర్ రెడ్డి గారు ముందుగా నివాళులు అర్పిస్తూ, ఖచ్చితంగా మనం ఆయన అందించినటువంటి సంక్షేమ పథకాల్ని ఖచ్చితంగా మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో ముందుగా ఒక జలయజ్ఞం కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, అలాగే వన్ not eight కావచ్చు. మరి ముఖ్యంగా మన గిరిజన ప్రాంతంలో అయితే ఆర్ఓఎఫ్ఆర్ పట్టాల పంపిణీ విషయంలో కానీ ఆయన చూపించినటువంటి చొరవ ఖచ్చితంగా మరవలేనిదని చెప్పేసిన విషయాన్ని కూడా మనం అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నేడు ఆయన ఆ మహానేత అడుగుజాడల్లో తన తనయుడు కూడా మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ రాష్ట్ర ప్రజలందరికీ మేలు చేయాలి, ప్రతి పేదవాడు బాగుండాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరూ కూడా అండగా ఉంటూ రేపు రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మనం అందరూ కూడా ఆయన మరోసారి ముఖ్యమంత్రిగా చేసి ఆ మహానేతకు ఖచ్చితంగా మనం అందరూ కూడా రుణం తీర్చుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా తెలియజేసుకుంటూ.